Hi friends, welcome to Anitha Mumbai vlogs. ఈరోజు వచ్చేసి హెయిర్స్కి ఆయిల్ అప్లై చేసుకున్నాడు. అందుకోసం ఒక గిన్నె తీసుకొని అందులో పారాషూట్ నూనె కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకున్న. వేడి చేసుకున్న తర్వాత ఒక పత్తి తీసుకున్న. పత్తితోని ఇట్లా నా హెయిర్స్ని రెండు పార్ట్స్గా చేసిన, రెండు భాగాలుగా చేసుకొని ఇట్లా పత్తితోని రూట్స్కు అంటే మాడకి అంటేలాగా నూనెని మంచిగా అప్లై చేసుకోవాలా. చూడుర్రి, ఇట్లా ఎంటికలను పార్టిషన్ చేసుకుంటా, కొన్ని కొన్ని ఎంటికలు తీర్చుకుంటా ఇట్లా పార్టిషన్ చేసుకుంటా మంచిగా మాడకు అంటేలాగా, రూట్కు అంటేలాగా మంచిగా పత్తితోని పెట్టుకోవాలి. పత్తితోని ఎందుకు పెట్టుకోవాలంటే పత్తితోని పెట్టుకుంటే మంచిగా మాడకి ఎంటిక ఎంటికకు మంచిగా ఆయిల్ అంటుతుంది. అందుకోసమే నేను పత్తితోని పెట్టుకుంటున్నా. కావాలంటే మీరు మీ చేతి వేళ్ళతోని కూడా పెట్టుకోవచ్చు, వేళ్ళ చేతితోని కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పత్తితోని పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు కర్లీ హెయిర్స్ కాబట్టి ఎంత తొందరగా ఆయిల్ అప్లై కాదు, అంటదు, మాడకి అంటదు, ఒక్కొక్క ఎంటికకు అంటదు, కొంచెమే అంటుతుంది. అందుకోసమని నేను పత్తితోని పెడతా. పత్తితోని పెడితే ఏంటంటే కర్లీ హెయిర్స్ ఉన్న వాళ్ళకి మంచిగా అప్లై మంచిగా అంతటా అంటుతుంట అంటుతుంది అన్నట్టు మాడ మొత్తానికి. ఇట్లా తర్వాత ఈ లాస్ట్ కొనలకి కూడా ఇట్లా ఆయిల్స్తోని మంచిగా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూపించినట్టు. ఓన్లీ రూట్స్కి అయితే పత్తితోని పెట్టుకోవాలి, మాడకి అయితే పత్తితోని పెట్టుకోవాలి. లేదంటే మీకు సిల్కీ హెయిర్స్ అయితే మీరు చేతులతో కూడా పెట్టుకోవచ్చు, అట్లా ఏం లేదు. నాకు అంటదు, నేను చేతులతో పెడితే ఒక కడనే అంటుతుంది, ఎంటికలకు అంటదు, అందుకోసం నేను పత్తిని యూజ్ చేసి పెడతా. మీ సిల్కీ హెయిర్స్ అయితే ఒకవేళ మీరు చేతులతో పెట్టుకోవచ్చు. తర్వాత ఇట్లా కొన ఎంటికలకి ఇక్కడ లాంగ్ హెయిర్స్ కాబట్టి ఇక్కడ కొన వరకు ఇట్లా చేతులతోనే అప్లై చేసుకున్నా. తర్వాత రెండో సైడ్ కూడా ఇటు సైడ్ కూడా అట్లనే పత్తితోనే పెట్టుకున్నా నేను. అట్లా పార్టిషన్ చేసుకుంటూ మంచిగా మాడకి అంటేలాగా పత్తితోని పెట్టుకున్న. తర్వాత లాంగ్ హెయిర్స్కు ఇట్లా కొనలకి ఇట్లా చేతులతోని అప్లై చేసుకున్నా. ఇట్లా అప్లై చేసుకుంటే ఏంటిదంటే మంచిగా ఆయిల్ మన రూట్స్కు అంటే మొదళ్ళకి, ఇప్పుడు చెట్టు మొదళ్ళు ఉంటాయి, చెట్టు మొదళ్ళ కంటే హెయిర్స్కు నీళ్ళు, మనము వేర్లకు నీళ్ళు పోస్తామా ఆకులకు పోస్తామా? వేర్లకు పోస్తాం కదా. అట్లనే ఎంటికలకు కూడా సేమ్ అంతే. మన రూటు మన మాడ మీద ఎంటికలకి నూనె మంచిగా అప్లై అయిందంటే ఆటోమేటిక్గా మన ఎంటికలకు షైనింగ్ మంచిగా వస్తుంది. నేనైతే ఇట్లా చూడుర్రి, నూనె మొత్తం తలకి మొత్తము పెట్టిన తర్వాత లాంగ్స్ కొనలు రాక మంచిగా చేతులతో రాసిన తర్వాత ఇట్లా కొంచెం ప్రెస్ చేసుకుంటూ తలంతా అప్లై మంచిగా అంటేలాగా నూనె మొత్తం తలంతా అన్ని ఎంట్రుకలకు అంటేలాగా మసాజ్ చేసుకుంటా. ఇట్లా మసాజ్ చేసుకుంటే కూడా మనకు రిలీఫ్గా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి కావాలంటే ట్రై చేసి చూడండి, మస్తు రిలీఫ్గా అనిపిస్తుంది. చూడుర్రి, ఇట్లా ఒత్తుకుంటూ ఇట్లా మంచిగా అప్లై చేసుకోవాలి. చూడుర్రి, అంత ఆయిల్ పెట్టినా కూడా నా హెయిర్స్కు కర్లీ హెయిర్స్ కాబట్టి పెట్టినట్టే ఉంటుంది. నేను హెయిర్స్కి నా కర్లీ హెయిర్స్కి పెట్టాలంటే చాలా నూనె అవసరం ఉంటుంది, చాలా నూనె కావాలా, అప్పుడే మొత్తం అంటినట్టు కనిపిస్తుంది. ఇట్లా సిల్కీ హెయిర్ ఉంటే వాళ్ళకైతే ఈ కొంచెం తీసుకున్న two two three tablespoons నూనె తీసుకున్నా కూడా సరిపోతుంది. నాకు మాత్రం ఒక టెన్ టేబుల్ స్పూన్స్ నూనె తీసుకుంటే అప్పుడు సరిపోతుంది నా కర్లీ హెయిర్స్కి. నేను ఇట్లా వీక్లీ టూ టైమ్స్ చేస్తా. నైట్ పెట్టుకుంటా నేను వీడియో ఈ ఆయిల్ వచ్చేసి ప్రొద్దున తలస్నానం చేస్తా నైట్ పెట్టుకొని, ఎందుకంటే బాగా ఎంటికలకి నూనె మంచిగా పడుతుంది. తర్వాత తెల్లారి తలస్నానం చేస్తే ఎంటికలు సిల్కీగా మంచిగా ఉంటాయి. లేదంటే అట్లా లేదు మాకు ఉంచుకుంటామంటే ఒక టూ డేస్ తర్వాత కూడా మీరు వాష్ చేసుకోవచ్చు, అట్లా కూడా మంచిగానే ఉంటాయి హెయిర్స్. ఇట్లా hair two tie weekly two times ఇట్లా రూట్ నుంచి కొనరాక, మాడ నుంచి కొన్ని ఎంటికలు రాక ఇట్లా నూనె అప్లై చేసుకొని ఉంచుకున్నాం అనుకో, మన ఎంటికలు ఊడిపోకుండా ఉంటాయి, మంచిగా పెరుగుతాయి, బ్లాక్ నల్లగానే ఉంటాయి. చూడుర్రి, నేను ఎప్పుడు పెట్టుకున్నా ఇట్లనే పెట్టుకుంటా. తర్వాత ఇట్లా కొంచెం రిలీఫ్ ఉంటుందని ఇట్లా ఒత్తుకుంటూ తలని మొత్తం ప్రెస్ చేసుకుంటూ మసాజ్ చేసు ఇట్లా మసాజ్ చేసుకుంటూ మనకు ఒక రెండు మూడు ఎంటికలు తీసుకుంటూ ఇట్లా లాక్కోవాలా, ముందు వెనుక సైడ్కి ఇట్లా బాగా అనిపిస్తుంది. అట్లా రాకుంటే మళ్ళీ కొంచెం మనకు ప్రెజర్ పాయింట్ ఇట్లా కంతలల్లా, ఇలా ఫోర్ హెడ్ పైన, ఇట్లా వెనుక చెవుల వెనకాల ఇట్లా కొంచెం ఒత్తుకుంటూ కొంచెం ప్రెస్ చేసుకుంటూ చేతితో ప్రెస్ చేసుకుంటే రిలీఫ్గా అనిపిస్తుంది. ఆయిల్ పెట్ ఆయిల్ కూడా మొత్తం వెంట్రుకలకు అప్లై అవుతుంది, మంచిగా హా రిలీఫ్ అనిపిస్తుంది మనకి. తర్వాత ఇట్లా మొత్తం అన్ని ఎంటికల్ని మంచిగా పైకి ముడుచుకొని ఇట్లా పైకి మంచిగా ముడుచుకొని పెట్టేసుకోవాలి. మీకు అగరు మీకు ఒకవేళ ఈరోజే తల స్నానం చేయాలంటే ఒక రెండు గంటల తర్వాత కూడా తల స్నానం చేయొచ్చు. నేనైతే టూ డేస్ అన్న వన్ డే అన్న ఉంచుకొని తర్వాత తల స్నానం చేస్తా. హెయిర్కు మంచి ఆయిల్ మంచి ఆయిల్ మంచిగా పడుతుంది. తర్వాత నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.